హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చర్చించడానికి వచ్చానంటే, కొందరు డబ్బుని ఆశపడుతుంటారు, కాకపోతే ఇతరుల నుంచి వచ్చే డబ్బుని ఇష్టపడరు, ఫ్రీగా వచ్చే డబ్బుని కూడా ఇష్టపడరు. వాళ్ళకని సంపాదన లేకపోయినా స్వాభిమానం అనేది ఉంటుంది. కాబట్టి సంపాదన నుంచినే డబ్బుని పొందాలని అనుకునే వాళ్ళు ఇప్పుడు చెప్తున్న ఈ నంబర్ని మీరు ట్రై చేయొచ్చు. అంటే ఈ గ్రాబోబీ నంబర్ వేరొకరు కూడా ట్రై చేయొచ్చు. అంటే సంపాదన లేని వాళ్ళకి సంపాదన అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సంపాదన ద్వారా మీరు డబ్బుని చూడాలనుకుంటే ఎలాంటి సోర్సు లేని వాళ్ళు కూడా ఇంటి వద్ద నుంచే కూడా పని స్టార్ట్ కావాలనుకున్నా కూడా దాని ద్వారా మీరు డబ్బు పొందాలనుకునే వాళ్ళు, ఎస్పెషల్లీ మన సబ్జెక్టే అది కదా money mantra, కాబట్టి డబ్బు పొందాలనుకునే వాళ్ళు ఇప్పుడు చెప్తున్న ఈ గ్రాబోబీ నంబర్ని మీరు పర్ డేకి 23 టైమ్స్ చెప్పుకోవచ్చు 11 డేస్ వరకు, లేదా 11 డేస్ చేయొచ్చు, 23 టైమ్స్ వరకు చెప్పుకోవచ్చు. ఎలాగైనా మీరు చాయిస్, ఎన్ని టైంలైనా రాయండి, అప్ టు 11కి అబోవ్ ఉండాలి. ఓకే, ఇది మీరు గ్రీన్ పెన్లో కూడా రాయొచ్చు, లేదా రెడ్ పెన్లో కూడా రాయొచ్చు. దీనికనే స్పేర్గా ఒక నోట్బుక్ పెట్టేయండి. ఇది ప్రతి ఒక్క వీడియోలోనూ నేను చెప్తూ ఉంటాను. 905071344 అన్నమాట ఈ నంబర్. గ్రాబవి నంబర్ ఇంకోసారి చెప్తున్నాను చూడండి, 905071344 అన్నమాట. 905071344. ఈ నంబర్ని 11 డేస్ మీరు ప్రయత్నించండి. 23 సార్లు రాసుకోండి ప్రతిరోజు. లేదు 23 రోజులు చేస్తామంటే 11 టైమ్స్ చెప్పుకోండి. ఇలా చేసి చూడండి, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఏదో ఒక సోర్స్ అనేది మీకు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. 1-2 పనులు అనేవి చేతిలో ఉంటేనే కదా మీకు డబ్బు రావడం జరుగుతుంది. అంటే డిపెండెంట్ ఇష్టపడని వాళ్ళకి కూడా చెప్తున్నాను, మీ యొక్క డబ్బుని మీరు అనుభవించాలంటే ఈ నంబర్ని కూడా మీరు ప్రయత్నించండి. సంపాదనతో కూడిన డబ్బుని మీరు చూడగలుగుతారు. Thank you for watching.